Welcome to R K Kanna creations. Friends, మరి ఒంగోలు జాతి పిల్ల ఆవు, మరి అదేవిధంగా నాటు ఆవు వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. ఈ యొక్క ఒంగోలు జాతి ఆవు వచ్చేసి నాలుగు పళ్ళలో ఉంది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా దుగ్గలి మండలం దుగ్గలి గ్రామం నుంచి రైతు ఈశ్వర్ గారు అమ్మకానికి పెట్టారు. ఈ యొక్క ఒంగోలు జాతి పిల్ల ఆవు వచ్చేసి వారం రోజులు అవుతుంది డెలివరీ అయ్యి. మరి అదేవిధంగా ఈ యొక్క ఆవు రేటు విషయానికి వస్తే నైంటీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నారు, తొంభై ఐదు వేలుగా చెప్తున్నారు. ఆవు సైజు వచ్చేసి ఫిఫ్టీ సిక్స్ సైజ్ ఫ్రెండ్స్, మరి యాభై ఆరు సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి ఆవు. రేట్ అయితే ఫిక్స్ రేట్ ఏం కాదు, రేటు మాట్లాడుకున్న దాన్ని బట్టి తగ్గే అవకాశం అయితే ఉంటుంది. మరి అదేవిధంగా నాటు ఆవు వచ్చేసి ఆరు నెలల ఇరవై రోజుల సుడితో ఉంది. మరి ఒంగోలు సెమెన్ అయితే వేయించారని చెప్తున్నారు రైతు ఈశ్వర్ గారు. మరి ఈ యొక్క నాటు ఆవు రేటు విషయానికి వస్తే థర్టీ ఎయిట్ థౌసండ్ ప్లస్, మరి ముప్పై ఎనిమిది వేలుగా చెప్తున్నారు రేటు. మరి రెండు వీటికి రేటు ఫిక్స్ రేట్ ఏం కాదు, రేటు మాట్లాడుకున్న దాన్ని బట్టి తగ్గే అవకాశం అయితే ఉంటుంది. నాటు ఆవు మరి అదేవిధంగా ఒంగోలు జాతి యాభై ఆరు సైజులో ఉన్నటువంటి మరి దూడ వచ్చేసి పెయ్య దూడ. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనిపిస్తే స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటుంది. Nine three four six one six four double three five అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రైతు ఈశ్వర్ గారు మీకు అందుబాటులో ఉంటారు. తొమ్మిది మూడు నాలుగు ఆరు ఒకటి ఆరు నాలుగు మూడు మూడు ఐదు అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రైతు మీకు అందుబాటులో ఉంటారు.
చాలరా.
మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన R K Kanna creation YouTube channel పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంటుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు. Thank you for watching. Sir next వీడియోతో మళ్ళీ కలుద్దాం.